అఖండ 2లో ఐటమ్ సాంగ్ చేస్తున్నారట సమంత. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు కూడా సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. సమంత గురించి మనందరికీ తెలిసిందే. సమంత స్టార్ హీరోయిన్గా పేరు ప్రఖ్యాతలు పొందింది. ఎలాంటి పాత్రలైనా సరే ఇట్టే కలిసిపోతుంది. ఈ పాత్ర ఆ పాత్ర అన్న తేడా లేకుండా ప్రతి పాత్ర పోషిస్తూ తనకంటూ మంచి గుర్తింపు తెచ్చుకుంది తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో. ఇక అంతకంటే ముందుగా పెళ్ళైన తర్వాత విడాకులు తీసుకునే సమయంలో పుష్ప సినిమా రావడం, తాను కూడా అందులో ఐటమ్ సాంగ్ చేయడంతో నిజంగా తాను చేసిన ఐటమ్ సాంగ్ మాత్రం మామూలుగా లేదని చెప్పాలి. ప్రపంచవ్యాప్తంగా కూడా ఐటమ్ సాంగ్ మారుమ్రోగిపోయింది. ఎలాంటి వారైనా చూసే అంతగా డ్యాన్స్ చేసింది సమంత. ఇక సమంతకి ఐటమ్ సాంగ్ చేయడం చాలా బాగుంది అని చెప్పేసి చాలామంది డైరెక్టర్స్ కూడా సమంతను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నారట. అయితే రీసెంట్గా బోయపాటి దర్శకత్వంలో వస్తున్న మరి బాలయ్య గారు హీరోగా నటిస్తున్న అఖండ 2లో కూడా సమంత ఐటమ్ సాంగ్ చేయబోతుందనే వార్తలు అయితే జోరుగానే వినిపిస్తూ ఉన్నాయి. మరి వార్తలలో ఎంత నిజముందో తెలియదు, కానీ వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.